ఏ తమ్ముడు చెప్తే వినపడదా?
ఓకే అన్న.
అటు సైడ్ ఉండండి మేడం. అన్నా సెక్రటరీ గారు సార్, సార్ అటు వెళ్ళండి సార్.
కెమెరాలకు అడ్డం ఉండకండి సార్. గురుగారు, కెమెరాలకు అడ్డం ఉండకండి.
అటు వచ్చింది.
మీరు మొత్తం కెమెరాలు కవర్ చేస్తే ఇంకేం తీయాలి?
National song Vande Mataram. Vande
అన్నా మీరు వెనక్కి వచ్చేసండి. అన్నా కొంచెం వెనక్కున్నాను అన్న.
తాగండి అన్న.
ఆపండి అన్నా. నువ్వు లేగా మేడం కనపడట్లే అన్నా.
అదే వాళ్ళు కదా.
అన్న కొంచెం వెనక్కి ఉండండి, మేడం కవర్ చేస్తాను.
నాకు కొంచెం వెనక్కు
అంతే అలాగే పైకి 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 పైకి
అన్న కొంచెం అటు వెళ్ళి కట్టన్నా. ఏంటయ్యా మేడం రాకుండా ఇంకా ఎవరు పోయి అన్నారు? ఏమన్నా ఉండి ముచ్చుకోకపోతే ఎక్కడైనా చూపించుకోండి.
తర్వాత ముందు క్లోజ్ చేస్తాం మేడం, జనగామ క్లోజ్ చేస్తాం. ఇక్కడ మాట్లాడుకుంటాం.
ఇండిపెండెన్స్ డే గురించి టూ వర్డ్స్ చెప్పండి మేడం.
మాట్లాడదాం, అది మీడియా కదా, ఇది మనది కదా.
లేదా మేడం, ఇప్పుడు చెప్పండి, 2 నిమిషాలు చెప్పిన తర్వాత మనం జనగణమన.
వదిలేయడం కాదు, పద్ధతి ఉండాలి.
కంటిన్యూ.
జనగణమన షురు.
జనగణ.
జనగణమన జయ భారత
టేబుల్ ఎవరు చెప్పండి మేడం? మీరు వెనకే ఉన్నాను మేడం.
టేబుల్ కొంచెం ముందుకు వస్తుంది, టేబుల్ కొంచెం ముందుకు వస్తుంది.
టేబుల్ వెనక ఎదర జరుగుతారు. అన్న కొద్దిగా జరపండి అన్న.
లేపండి, అలా లాక్కండి, లేపండి.
ఇంకా బ్యాక్ కేబుల్ ఉన్నాయి, కేబుల్ ఉన్నాయి, జాగ్రత్త.
లెన్స్ ఉన్నాయి, జాగ్రత్త.
సరిపోద్దా? కొంచెం కొద్దిగా వెనక్కి జరపండి.
జరపండి.
కొంచెం
కొంచెం గ్యాప్ చేసాను అమ్మా, కొద్దిగా వెనక్కి రా అమ్మా.
వెనక్కి వెళ్ళిపోతా ఉండు.
దూరంగా ఉంటే
అమ్మా కొంచెం కొంచెం వెనక్కి రమ్మా, కొంచెం వెనక్కి రా అన్న, కొద్దిగా వెనక్కి.
కొంచెం జరగాలి. దా. అమ్మా, కొంచెం అలా జరగండి.
సెల్స్ ఆపేయండి.
నువ్వే
Okay, good morning. రాష్ట్ర ప్రజలందరికీ, దేశ ప్రజలందరికీ happy independence day. ఈరోజు మనకు స్వాతంత్రం ఉంది అంటే దానికి కారణం ఎంతోమంది దేశభక్తి కలిగిన వాళ్ళు, దేశ పౌరులు కూడా ఎంతోమంది త్యాగాలు చేశారు. వాళ్ళ యవ్వనాన్ని, వాళ్ళ ఆస్తుల్ని, వాళ్ళ జీవితాలని త్యాగాలు చేసిన వాళ్ళు ఉన్నారు. కుటుంబాలను, ఊళ్ళను వదిలేసి జీవితాలను దారబోసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ చేసిన త్యాగ ఫలితమే ఈరోజు మనం అనుభవిస్తున్న ఈ స్వాతంత్రం. వాళ్ళందరికీ కాంగ్రెస్ పార్టీ తరపున మనస్ఫూర్తిగా వారికి, వారి కుటుంబాలకు మనస్ఫూర్తిగా గౌరవించుకుంటూ, నమస్కరించుకుంటూ కృతజ్ఞతలు తెలుపుతుంది కాంగ్రెస్ పార్టీ.